హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our delicious YouTube channel. ఈరోజు రవ్వ లడ్లు అండి. చాలా టేస్టీగా, ఎప్పుడు చేసినా ఒకే విధంగా, ఒకే స్ట్రక్చర్తో, ఒకే టేస్ట్తో ఉండే మంచి టిప్స్తో అద్భుతంగా రవ్వ లడ్డూలు వచ్చేట్టు ఇప్పుడు తయారు చేసేద్దామండి. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పనిసరిగా ఈ వీడియోకి లైక్ చేయండి. Thank you for watching. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో 2 స్పూన్స్ గీ వేసుకున్నానండి. నేతిని కొంచెం మెల్ట్ అయిన ఇచ్చిన తర్వాత జీడిపప్పులు వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు వేసుకుంటున్నాను. వేసుకుని మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు వేయించుకుంటున్నానండి. జీడిపప్పులు గోల్డెన్ షేడ్లోకి వచ్చేసినాయి కదండి, ఒక ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇది గీ ఉన్న ప్యాన్లోనికి నేను గోధుమ రవ్వను తీసుకుంటున్నానండి. ఇది సన్న గోధుమ రవ్వ. దీన్ని మంచిగా వేయించుకోవడానికి ప్యాన్లో వేసేసుకుంటున్నాను. నేను 1 గ్లాస్ తీసుకున్నానండి. 1 గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నాను. తర్వాత 2 స్పూన్స్ వరకు నేతిని యాడ్ చేస్తున్నాను. నెయ్యి గోధుమ రవ్వలోనికి బాగా కలిసిపోయేంత వరకు మంచిగా వేయించేసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. అప్పుడే రవ్వ మంచిగా లోపల వరకు కుక్ అవుతుంది. అలాగే కమ్మటి వాసన వచ్చేంత వరకు కూడా మనం ఈ రవ్వని వేయించుకోవాలండి. కనీసం ఒక 15 మినిట్స్ అయినా పడుతుంది మంచిగా వేగడానికి. అంతవరకు స్లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి వేయించుకోవాలి. మీరు గమనించారో లేదో, నేను నేతిని ఎక్కువ వాడలేదండి. జస్ట్ 3 స్పూన్స్ వాడాను అంతే. 3 స్పూన్స్ నెయ్యి సరిపోతుంది. ఇప్పుడు వేయించుకున్నాను కదా జీడిపప్పుని, వాటిని కట్ చేసుకుంటున్నానండి. జీడిపప్పుల్ని కట్ చేసుకుని రవ్వ లడ్డూలో చుట్టుకునేటప్పుడు కలుపుకుంటే పంటికి తగులుతూ చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం, అందుకే ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీరు బద్దలాగే వేసేసుకున్నా కానీ జీడిపప్పులు బాగానే ఉంటుంది. నాకైతే ఇలా ఇష్టం, మీకు ఎలా ఇష్టం అయితే అలా వాడుకోండి, సరేనా? నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ ఏదైనా ఉందంటే అది రవ్వ laddu అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఎలా చేసినా సరే రవ్వ laddu సూపర్ అంటే సూపర్. వేయించుకుని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకున్నాం కదండి రవ్వను. ఆ రవ్వను ఒక మిక్సీ గిన్నెలోనికి తీసుకుంటున్నానండి. మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. తర్వాత దీనిలోనికి షుగర్ వేయాలి కదా. నేను 1 గ్లాస్ వరకు గోధుమ రవ్వను తీసుకున్నాను కనుక హాఫ్ గ్లాస్ వరకు పంచదారను తీసుకుంటున్నానండి. అంటే సగం సగం తీసుకుంటున్నాను. చూసారా, గ్లాసుకి సగానికి వచ్చింది. ఈ విధంగా తీసుకుంటే మనకి షుగర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకో 2 స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు. 2 యాలకులు వేసుకుని బాగా మంచిగా మిక్సీ పెట్టేసుకుంటున్నానండి. ఇలా మిక్సీ పట్టుకుని చేసుకుంటే అబ్బబ్బా, రవ్వ laddu సూపర్ ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేశారో లేదో, సున్నుండ కంటే కూడా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ రవ్వ laddu. ఒకసారి ఖచ్చితంగా ఇలా మిక్సీ పట్టుకుని ట్రై చేయండి. చూసారా, దీన్ని నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. బాగా మెత్తగాను కాదు, అలాగే రవ్వగాను కాదు, స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు. నేను కాచి చల్లార్చుకున్న పాలను వేస్తున్నానండి. ఇది నాకు ఒక 3 టేబుల్ స్పూన్లు పట్టిందండి. గమనించండి, టీ స్పూన్స్ కాదు, టేబుల్ స్పూన్స్. పెద్ద గరిటెలు 3 పట్టినాయి. నాకు అలవాటు చొప్పున నేను నార్మల్గా వేసేసాను. మీకు కొలత చెప్పాలి కదా, అందుకని 3 టేబుల్ స్పూన్స్ పట్టాయి. బాగా జోరు అవ్వకుండా కలుపుకోండి. మనకి కాసేపటికి కొంచెం రవ్వ పీల్చేసుకుంటుందండి పాలని. నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా దీంట్లో వేసి బాగా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు లడ్డూల్లా చుట్టేసుకుందాం. మీ చేతికి పట్టినంత తీసుకొని గట్టిగా మెదుపుకుంటూ ఇలా రవ్వ లడ్డూలా చేసేసుకోవడమేనండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో laddu. నాకైతే చేయకముందే తినేయాలనిపిస్తుందండి, అంత ఇష్టం నాకు రవ్వ laddu అంటే. సూపర్గా ఉన్నాయి కదా, మీకు నచ్చాయా? ఇప్పుడు నేను గార్నిష్ చేసుకుంటున్నాను. ఇలా కప్స్లోనికి తీసుకుని పిల్లలకి మనం నార్మల్గా చేతికి laddu ఇచ్చేస్తే అంత అట్రాక్టివ్గా అనిపించదు కదా, అందుకే ఇలా కప్స్లో పెట్టి దానిపైన జీడిపప్పును డెకరేట్ చేసి ఇస్తున్నాను. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేసారండి. వాళ్ళకైతే చాలా బాగా నచ్చేసాయంట. మీకు మీ పిల్లలకి అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. ఒకసారి నేను చెప్పిన ఈ టిప్స్ని పాటిస్తూ ఈ కొలతల్లో చేయండి, చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకోగానే మెల్ట్ అయిపోతుంది. అబ్బబ్బా, ఇది ఎంత బాగుంది అని అనిపిస్తుంది. అమృతం అంటే ఇదేనేమో అని కూడా అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.